కుంభమేళాకు సంబంధించినటువంటి కొన్ని ఫొటోస్ మీరు చూడొచ్చు. వసంత పంచమి సందర్భంగా పుణ్యస్నానాలు ఆచరించేందుకు సోమవారం ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమానికి వస్తున్న సాధువులు వాళ్ళు ఉఫ్ అంటే కొట్టుకుపోతారు. నిజంగా చెప్పాలి, ఒక టైం వస్తుంది, దేనికన్నా ఒక టైం వస్తుంది. కెలకండి, రెచ్చగొట్టండి, రెచ్చగొడితే ఏమవుతుందో ఆ అవసరం, ఆ పరిస్థితులు రాకూడదనే కోరుకుంటా ఉన్నాం నిజమైన సామ్యవాదులుగా, సామరస్యవాదులుగా. కానీ ఎక్కడ ఉంచుతారు పద్ధతిగా? త్రివేణి సంగమంలో సోమవారం పుణ్యస్నానాల సందర్భంగా సాధువుల తన్మయత్వం గుర్తుపెట్టుకోండి. సాధువులు నిజమైన వాళ్ళు వీళ్ళు. కొంతమంది బొకడాగాలు తిరుగుతూ ఉన్నారు, రకరకాల మ్యాజిక్లు చేసుకుంటూ అదే కుంభమేళా చుట్టూతా. అక్కడ మీడియాలు కూడా ఎలా తిరుగుతూ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్. ఆ నాన్సెన్స్ పక్కన పెట్టి ఈ సత్యాన్ని గ్రహించండి. కిన్నెర అఖాడా సభ్యులు ఇవన్నీ కూడా హైలైట్ చేయడం జరిగింది. కుంభమేళాపై వంద అరుదైన తపాలా బిళ్లలు కూడా రిలీజ్ చేశారు. ఇక సనాతన ధర్మాన్ని రాజకీయం చేయొద్దు, నేతలకు సాధువులు సంతు సంతుల హెచ్చరిక. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు మొన్న తొక్కిసలాట జరిగితే పార్లమెంట్ మొత్తం కూడా అదే ఇష్యూ మీద ముందు దాని మీద మాట్లాడండి మాట్లాడండి అని చెప్పేసి విపక్షాలు వాకౌట్ చేయటము, రచ్చ చేయటము, బడ్జెట్ గురించి మాట్లాడడానికి అవకాశం ఇవ్వకపోవటం, సామాన్య ప్రజలకు ఉపయోగపడే కంటెంట్ మీద మాట్లాడకూడదు ఉండటం. ఆల్రెడీ యోగి ఆదిత్యనాథ్ గారు దానికి సంబంధించి పశ్చాత్తాపం వ్యక్తం చేశారు, ఒక కమిటీని ఏర్పాటు చేశారు, అనుమానితులను కొంతమందిని అరెస్టు చేశారు. అఖిలేష్ యాదవ్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు కూడా అక్కడికి చేరుకొని అనుమానాస్పదంగా వ్యవహరించారు అనే విషయాన్ని కూడా కొన్ని కొన్ని మాధ్యమాల ద్వారా ధృవీకరించారు. ఇంత చేస్తూ ఉన్నా కూడా ఏం చేయాలి, ఏం మాట్లాడాలి? పార్లమెంటు సాక్షిగా బల్లలు బదలగొట్టేసి మరి జనాల బుర్రలు పగలగొట్టేసి మరి ఏమొస్తుంది? విలువైనటువంటి ఆ సమయాన్ని, ప్రతి నిమిషానికి లక్షల రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి ఆ సమయాన్ని వృధా చేస్తూ విపక్షాలు పద్ధతిగా అటల్ బిహారీ వాజ్పేయి గారి టైంలో ఉండే ఉండేవి అలాంటి చర్చలు. పద్ధతిగా దేశం కోసం ఉపయోగపడే చర్చలు ఎవరు చేశారు? బడ్జెట్లో పన్నెండు లక్షల రూపాయల వరకు ట్యాక్స్ని రాయితీ కల్పిస్తే దాని గురించి ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడుకోకూడదు, ప్రజలకు అది ప్రజలు అది గ్రహించకూడదని తెలియజేయడానికి అని చెప్పి ఇన్ని రకాలైనటువంటి ప్లాన్స్ వీళ్ళు ఒడిగడతా ఉన్నారో మనం గ్రహిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అందుకనే సాధు సంతులు హెచ్చరిక జారీ చేశారు, సనాతన ధర్మాన్ని రాజకీయం చేయొద్దు. తొక్కిసలాట దురదృష్టకరమే, కానీ హైకోర్టును ఆశ్రయించండి. కుంభమేళా దుర్ఘటనపై దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళిపోయి దాని ద్వారా కొంత రచ్చ చేయాలి. తొక్కిసలాటలు ఇంకెక్కడ జరగలేదు, జరిగాయి, దురదృష్టకరమైన ఘటన. ఓకే, ఎవరిది రెస్పాన్సిబిలిటీ ఉందో వాళ్ళు తీసుకుని వాళ్ళు దానికి తగ్గట్లుగా పనిచేస్తూ ఉన్నారు. హత్రాస్ బాబా ఉన్నాడు కదా, దొంగ బాబా, అది కూడా యూపీలో ఘటనే. ఆ బాబా మీద ఎవడు వెళ్ళలేదే సుప్రీంకోర్టుకి, ఆ బాబా మీద వెళ్ళలేదే ఎవడు కోర్టులకి, ప్రభుత్వమే తీసుకుంది. యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు కాబట్టి దాని మీద ఆ కేసు నడుస్తూ ఉంది. ఆ దొంగ బాబా అఖిలేష్ యాదవ్కి మంచి మిత్రుడు. ఈ దొంగ బాబాలందరూ కూడా బినామీలు, మాఫియాలు, పెద్ద పెద్ద చాలా డేంజరస్ అండి వాళ్ళు, చాలా డేంజరస్. మీరు అనుకుంటున్నారు మనం అసలైన శత్రువులు వాళ్లే, ఇంటి దొంగలే. మహాకుంభమేళా తొక్కిసలాట వెనుక కుట్ర, దర్యాప్తులో నిందితుల పేర్లు బయటకు వస్తాయి. భాజపా సీనియర్ నేత రవిశంకర్ ప్రసాద్ కుట్ర ఉందని అనుమానిస్తున్నామని చెప్తున్నారు. కుంభమేళాలో జరిగిన తొక్కిసలాటపై దర్యాప్తు కొనసాగుతోంది అని చెప్తా ఉన్నారు.